గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా యొక్క వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క వీడియోస్కి కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా యొక్క వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క వీడియోస్ని షేర్ చేసి ప్రతి ఒక్క పేరెంట్స్కి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని మా యొక్క మనవి. Thank you, thank you very much. అలాగే ఈ యొక్క చిన్న వీడియో కూడా మీరు చూసి లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మా యొక్క చిన్న మనవి. Thank you, thank you very much.
అన్నీ పంపిస్తానా?
మన ఎందుకు పంపిస్తారు?
వాళ్ళు అది కూడా 7,000 వస్తాయిగా.
మరి
ఒక్క నెలగా వచ్చే.
మరి 4,000
ఒక నేనేంటి?
4000 వస్తాయి, నీకేం పర్వాలేదులే,
నీకేం పర్వాలేమ్మా, ఇంటికి వచ్చేసాం పెడుతున్నారమ్మా, మాకేమిస్తారు?
అంతా బాగానే ఉంది.
ఇంటికి ఇచ్చేస్తారు. మన నీడ మాకాయన డబ్బులు
ఎప్పుడు
ఇప్పుడా నువ్వు అంటారే ఇక్కడ రాస్తారు. నేను ద్వారా ఇచ్చిండు
చూడలేరా?
ఉమా
డబ్బులు 200 ఇచ్చిండు,
ఉమా భలే కూర్చోంది.
300 200 ఇచ్చిండన్నమాట డబ్బులు
చెయ్యి ఊపులే అమ్మా.
ఎవరేం పెడుతున్నారు చేతిలో?
ఇస్తాడమ్మా.
కాకింటోళ్ళు గట్టిగా గట్టిగా
ఎక్కువ కాదు, గట్టిగాను.
నోరు రావట్లా.
టిఫిన్ ముక్కలు తిన్నావా?
అను అను.
తిన్నావా లక్ష్మి టిఫిన్ ముక్కలు?
మూసుకొస్తుంది వస్తాను, మరి మూసుకొస్తుంది.
2 ముక్కలు తింది.
ఇంటి బాగా పట్టింది మబ్బు.
ఎటు పట్టింది మబ్బు?
ఇంటి పట్టలేదా? మీదేసా అదిగో పట్టింది.
బిజీ అన్నాక మళ్ళీ ఎమట చేస్తే వస్తుంది బాబు ఫోను.
కొన్ని పనులు రా.
నా ఫోన్ వస్తుంది. బిజీ అన్నాక మళ్ళీ ఆగి మళ్ళీ చేస్తే వస్తుంది.
ఇప్పుడు వాళ్ళ అమ్మ పెళ్ళి అయితే మా కసురు కట్టదా? పెళ్ళి అయితే అత్తగారిని పంపేద్దా?
ఎప్పుడు?
ఎప్పుడా మా చీని బయటకి ఎప్పుడు అంటారే లగ్గాలు పెట్టుకున్నారు, పెళ్ళి కుదిరింది.
అవునా?
అసలు అది అయింది ఆడ ఎవరు చెప్పట్లేదుగా.
నువ్వు చెప్పట నాకు ఆగమ్మా నాకు అయితే మొత్తాను నేనంట పోయి పెళ్ళి
పాపం లక్ష్మికి ఆ జాడే తెలవదు. ఫోన్ చేయంకి.
ఎక్కడ
బాయ్
ఇత్త ఇత్త.
బాయ్ కట్ల పో బాయ్ వస్తున్నా ఇంటికి.
లంజుడు కొట్టి మంచోడుగా. లక్ష్మి మంచోడు సావుడుగా పది.
ఏ తిరిగిపోసుకుంటున్నావు ఎట్రమ్మంట అటు.
పదండి.
ఇటు రాక మూడు రాక.
పడట్లేదులే, ఇందులో పెట్టండి. పడట్లే నాకు.